మహాత్మా గాంధీజీ ఆశయాలను కొనసాగిద్దామని చిన్నచింతకుంట మండలం ఉంద్యాల గ్రామ పంచాయతీ కార్యాలయ ప్రాంగణంలో మీడియా ముందు మాట్లాడారు. మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లతో ప్రభుత్వ ఆదేశానుసారంగా శుక్రవారం కుష్టి వ్యాధి నిర్మూలనపై ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ పి యోనా, పంచాయతీ కార్యదర్శి మహేష్, నాయకులు చిన్నరాయుడుతో పాటు అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
నా కుటుంబంలో లేదా పొరుగువారిలో వారిలో కమ్యూనిటీలో ఎవరికైనా చర్మంపై స్పర్శ కోల్పోయిన మచ్చలు ఉండి వాటిని తాకినప్పుడు లేదా వాటిపై నొప్పి కలిగించినప్పుడు తెలియకపోయినట్లయితే లేదా కుష్టు వ్యాధి కారణంగా కనిపించే అంగవైకల్యము ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని మరియు వారి నివాసానికి సమీపంలో ఉన్న ఏదైనా ప్రభుత్వం సంస్థ నుండి పూర్తి చికిత్స తీసుకునేలా సూచనలు ఇస్తానని మహాత్మా గాంధీ గారి వర్ధంతి వర్ధంతి రోజున ఈ కార్యక్రమంలో నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఉంద్యాల గ్రామం, చిన్నచింతకుంట మండలం, మహబూబ్నగర్ జిల్లా, కోట్ల ఆంజనేయులు, ఉంద్యాల గ్రామ సర్పంచ్ నేను. ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని గ్రామ పంచాయతీలో గ్రామ పెద్దల సమక్షంలో, అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్ల సమక్షంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. దేశానికి స్వతంత్ర స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ గారికి నివాళులర్పించడం మా యొక్క బాధ్యతగా అనుకున్నాము. అలాగే ఈరోజు రాష్ట్ర ప్ర రాష్ట్ర రాష్ట్ర గవర్నమెంట్ ఆదేశాల అనుసారం కుష్ఠవ్యాధి నివారణ కోసం చేపట్టిన చర్యల్లో భాగంగా ఆశా వర్కర్స్, అంగన్వాడీ టీచర్ల గ్రామ పెద్దల సమక్షంలో కుష్ఠవ్యాధి నివారించేందుకు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రతిజ్ఞ చేయించడం జరిగింది.